ఈసారి చెప్పాను ఈ గడ్డ కొంచెం
ఇన్నాళ్ళు నార్మల్గా ఉంది అప్పుడు అతను వచ్చాడు.
ఇవాళ పెరిగిద్ది ఇంకా. ఇంకా పెరిగిద్ది.
ఇంకా పెరిగేది, చెరువులన్నీ నిండే ఉన్నాయి.
చెరువు నీళ్ళు ఇంకా వర్షం మెయిన్ మనకు వర్షం ఈరోజు.
వీడియో కూడా తీస్తాను కొద్దిగా. అయిపోయింది.
తడిసిపోతుంటే.
సార్.
మాచర్లలో మా MRRR news, AP news, YK news, మరి ఐఎన్డి న్యూసెస్ ద్వారా విన్నవించుకుంటున్నాం. 3 రోజుల నుంచి ముంతా తుఫాను మాచర్లని ముంచెత్తింది. ఒక మాచర్లగా రాష్ట్రం మొత్తం కూడా మరి ముంతా తుఫాన్ని దాని దెబ్బకి మరి ప్రజలు బెంబేలెత్తారు. ఆ బెంబేల్ని నివారిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అట్లానే పవన్ కళ్యాణ్ గారు నైట్ మొత్తం కూడా మరి పర్యవేక్షిస్తూ ఎక్కడెక్కడ ఇబ్బంది లేకోకుండా మరి ప్రజల్ని చాలా కాపాడారు. ఎక్కడికెక్కడ మరి కొన్ని సమస్యలు అలానే టౌన్లోకి వచ్చేకల్లా కమిషనరు, ఎంఆర్ఓ గారు, మరి టౌన్ సిఐ గారు, పోలీస్ డిపార్ట్మెంటు, అన్ని సమస్యలు, మలేరియా డిపార్ట్మెంటు, డాక్టర్స్ కూడా అందుబాటులో ఉండి ప్రజలకి ఏ ఇబ్బంది లేకోకుండా మరి చేయడం జరిగింది. వీరందరూ కూడా మా మాచర్ల ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆదేశాల ప్రకారం మరి అందరూ కూడా ముందుండి బాగా ఇబ్బంది లేకోకుండా సుమారు ఎమ్మెల్యే గారు ముంపు ఏరియాలో తిరిగి 250 కుటుంబాలని బయటికి తీసుకొచ్చి గర్ల్స్ హాస్టల్లో వాళ్ళందరికీ నివాసం ఏర్పాటు చేసి భోజనాలు, మరి మెడిసిను, అలానే ఇబ్బంది పడతారని దుప్పట్లు ఇలాగా మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరిగినాయి. మరి ఇంత బాగా చేస్తున్నందుకు మా మాచర్ల నియోజకవర్గం తరఫున మరి మాచర్ల మున్సిపల్ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్ పోలూరు నరసింహ గారు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలానే రాబోయే రోజుల్లో ఇదే ప్రభుత్వం ఉండాలి, ఇదే నాయకుడు మా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కూడా మరి మళ్ళా గెలిచి అఖండ మెజార్టీ గెలిచి ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
3 రోజులు తుఫాను ముందు వస్తుందని చెప్పేసి గెస్ట్ చేసి నాయకులు మరి అక్కడ పైన నుంచి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఆదేశాల ప్రకారం మాచర్లలో మా జూలకంటి బ్రహ్మయ్య ఎమ్మెల్యే గారు మరి పురాణ మన ఈ ప్రజలు ఇబ్బంది పడుకోకుండా మరి మన 250 మందిని, సుమారు 250 మందిని గర్ల్స్ హై స్కూల్లో ఉంచి వాళ్ళకి ఇబ్బంది లేకోకుండా మెడిసిన్ కానీ భోజనాలు కానీ వాళ్ళే బాగుంది. ఇంతవరకు ఇట్లాంటి ఎప్పుడు చేయలేదు, ఏ నాయకుడు చేయలేదయ్యా, చాలా మీకు శతకోటి దండాలని చెప్పేసి వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా అక్కడ చెప్తున్నారు. చాలా ఇవన్నీ కూడా ఎక్కడికెక్కడ ఒక్క మాచర్లే కాదు, రాష్ట్రం మొత్తం కూడా ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి ఆయన కనుసైగల్లో, లోకేష్ బాబు గారి కనుసైగల్లో, పవన్ కళ్యాణ్ గారి కనుసైగల్లో మరి రాష్ట్రం మొత్తం కూడా ఇవాళ ఇంత తుఫాను ఉన్నా కూడా వచ్చినా కూడా మరి సుఖంగా ఉన్నారంటే వాళ్ళు అండదండలు ప్రజలకు ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి అటు కేంద్రం నుంచి కూడా ముందు ముందే కేంద్రం మరి మన ప్రధాని మోడీ గారు కూడా ముందే ప్రకటించారు, మీకు మేము అండగా ఉన్నామని. వారు కూడా మరి ప్రజలు ఆంధ్ర ప్రజల తరఫున కూడా మేము వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.